Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత gynecologist ఎప్పుడు సంప్రదించాలి, మొదటి స్కానింగ్ అనేది ఎప్పుడు తీయించుకోవాలి, సో ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఎప్పుడు gynecologist సంప్రదించాలి అనేది కొంతమందికి డౌట్ అయితే వస్తుంటుంది. మనకి నార్మల్గా ఎప్పుడైతే పీరియడ్ అనేది మిస్ అయిపోతుందో, అంటే లాస్ట్ మంత్ మనకి పీరియడ్ వచ్చిన డేట్ ఈ మంత్ కనుక పీరియడ్ డేట్ అనేది రాలేదు. సో పీరియడ్ డేట్ రానప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఒక త్రీ ఫోర్ డేస్ చూడండి. సో త్రీ ఫోర్ డేస్ చూసినప్పటికీ కూడా మీకు పీరియడ్స్ రాలేదు. సో బాడీలో ఏమైనా చేంజెస్ ఉన్నాయా లేదా చూసుకోండి. అంటే బ్రెస్ట్లో చేంజెస్ కానీ, ఏమైనా తిప్పినట్టుగా అనిపించడం కానీ, ఏమైనా ఏమైనా సిమ్టమ్స్. సో నేను ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కూడా ఆల్రెడీ వీడియోస్ షేర్ చేశాను, కావాలంటే చూసేయండి. సో ఇట్లాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉంటే మీరు అప్పుడు ఏం చేయాలి అంటే, ముందుగా మీరు ఇంట్లో చేయాల్సిన పని ఏంటంటే, మనకి ఆల్రెడీ మెడికల్ షాపులలో ప్రెగ్నెన్సీ కిట్స్ అవైలబుల్గా ఉంటాయి. సో తీసుకొచ్చుకొని ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ యూరిన్తోనే ఎందుకు టెస్ట్ చేసుకోవాలి అంటే, సో మనకి ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవుతుందో, సో అప్పుడు మన బాడీలో హెచ్సిజీ అనే ఒక హార్మోన్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ రిలీజ్ అనేది మనకి ఎర్లీ మార్నింగ్ యూరిన్లో ఎక్కువగా తెలుస్తుంది అనమాట. అంటే సో మనం నైట్ అంతా వాటర్ అయితే తాగాం కదా, సో అప్పుడు ఏంటంటే ఈ హెచ్సిజీ హార్మోన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఎర్లీ మార్నింగ్ యూరిన్ టెస్ట్ చేసుకున్నప్పుడు పాజిటివ్ ఆర్ నెగిటివ్ త్వరగా తెలుస్తుంది అనమాట. అదే వేరే డే డే టైంలో చేసుకుంటే మనం ఆల్రెడీ బాగా వాటర్ తాగి ఉంటాం కాబట్టి మన యూరిన్ కూడా పల్చగా ఉంటుంది కాబట్టి ఇలా ఈ హార్మోన్ లెవెల్స్ అనేవి తెలీదు. సో ఎర్లీ మార్నింగ్ యూరిన్లోనే మనకి ఆ యూరిన్ అనేది ఆ యూరిన్లో చిక్కగా ఉంటుంది కాబట్టి ఈ హెచ్సిజీ ఈ హార్మోన్ లెవెల్స్ అనేవి మనకి ఎక్కువగా తెలుస్తాయి అన్నమాట. సో మనకి ఎప్పుడైతే మనం టెస్ట్ చేసుకుంటామో, ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ అయితే చేసుకుంటామో, మామూలుగా కిట్ పైన టూ డ్రాప్స్ వేసినప్పుడు మనకి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే తెలిసిపోతుంది అనమాట. సో మనం ప్రె ప్రెగ్నెన్సీనా కాదనేది. మనం కనుక ప్రెగ్నెన్సీ అయితే జస్ట్ సెకండ్స్లోనే మనకి ఫస్ట్ ఒక లైన్ వస్తుంది, ఆ తర్వాత మనం ప్రెగ్నెన్సీ అయితే సెకండ్ లైన్ కనబడుతుంది. సేమ్ లైన్స్ రెండు సేమ్గా ఉంటాయి. సో ఇది పాజిటివ్. సో కొంతమందికి ఫస్ట్ లైన్ వస్తుంది, సో సెకండ్ లైన్ వచ్చేసి లైట్గా కనబడుతుంది. సో వీళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఏంటి ఇట్లా లైట్ లైన్ వచ్చింది మరి మేము ప్రెగ్నెన్సీనా కాదనేసి. సో లైట్ లైన్ వచ్చినా ప్రెగ్నెన్సీనే, కాకపోతే వీళ్ళకి ఈ హెచ్సిజీ అనే హార్మోన్ లెవెల్స్ అనేవి ఇంకా పూర్తిగా డెవలప్ కాలేదు బాడీలో. సో వీళ్ళు ఇంకొంచెం త్రీ ఫోర్ డేస్ ఆగిన తర్వాత చేసుకోవాలని అర్థం అనమాట. సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు లైట్ లైన్ వస్తే. సో మరికొంతమంది ఏంటంటే, సో ఫస్ట్ లైట్ లైన్ వస్తుంది, సెకండ్ సారి లైట్ లైన్ రాదు, ఏం కనిపించదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ చూసుకుంటే లైట్ లైన్ కనబడుతుంది. అప్పుడు వీళ్ళు కొంచెం అరే ఏంటి మేము ఫస్ట్ చూసినప్పుడు ఏం లైన్ ఎలాంటి లైన్ కనిపించలేదు కదా, ఇప్పుడేంటి మళ్ళీ లైట్ లైన్ కనబడుతుంది, ఒకవేళ నేను ప్రెగ్నెన్సీనా అని అనుకుంటారన్నమాట. సో ఎప్పుడు కూడా మీరు టెస్ట్ చేసిన టెన్ మినిట్స్ లోపే చూసుకోవాలి, అప్పుడే మనకి పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది తెలుస్తుంది. కానీ వన్ అవర్ తర్వాత టూ అవర్స్ తర్వాత కిట్ని చూసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ పక్కన ఇంకొక లైన్ కనబడుతుంది, కాబట్టి అది ఫేక్ అన్నమాట. ఖచ్చితంగా టెస్ట్ చేసుకున్న టెన్ మినిట్స్ లోపే చూసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా పాజిటివ్ వచ్చితే మీరు ఏం చేయాలి అంటే ఎనిమిది లేదా పది రోజులలో అయితే మీరు వెంటనే గైనకాలజిస్ట్ని అయితే సంప్రదించాలన్నమాట. సో గైనకాలజిస్ట్ని ఎనిమిది తొమ్మిది ఎనిమిది లేదా పది రోజులలో సంప్రదిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే మీకు యూరిన్ టెస్ట్ చేస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఎందుకంటే మీకు హెచ్సిజి అనే హార్మోన్ లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయి, సో ఎలా ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా అనేది చూస్తారన్నమాట. ఎందుకంటే ఈ హెచ్సిజి హార్మోన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అయితేనే మనకి బేబీ హెల్తీగా ఫామ్ అవుతుందని అర్థం అన్నమాట. సో ఈ హెచ్సిజి లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయని చూస్తారు. అలాగే ఒక స్కాన్ చేస్తారన్నమాట. ఈ స్కానింగ్లో ఏంటంటే బేబీ యొక్క హార్ట్ రేట్ వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది. దాంతోపాటు మీరు ఎన్ని వారాల గర్భవతి అనేది కూడా తెలుస్తుంది అనమాట. అంటే మనకి ఫర్టిలైజేషన్ అనేది ఎప్పుడు జరిగింది అనేది కూడా ఇంపార్టెంట్ అన్నమాట. సో మీరు ఒకవేళ హార్ట్ రేట్ ఒకవేళ ఆరు వారాల ఆరు ఏడు వారాల గర్భవతి అనుకోండి, మీకు ఒకవేళ బేబీ యొక్క హార్ట్ రేట్ రాలేదనుకోండి, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి ఎనిమిది లేదా తొమ్మిది పది వారాలలో కూడా మనకి మళ్ళీ ఒకసారి స్కానింగ్ అయితే చేస్తారు. సో అప్పుడు బేబీ యొక్క హార్ట్ రేట్ వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది అన్నమాట. ఒకవేళ పది వారాలు పదకొండు వారాల తర్వాత కూడా బేబీ హార్ట్ రేట్ రాలేదు అంటే సో ఆ ప్రెగ్నెన్సీ అనేది ఇక నిలవదు అని అర్థం అన్నమాట. సో అందుకే ఖచ్చితంగా ఈ ఫస్ట్ స్కానింగ్ అనేది తీయించుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ పీరియడ్ మిస్ అయిన తర్వాత ఖచ్చితంగా గైనకాలజిస్ట్ని సంప్రదించాలన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో బేబీ ఒకవేళ మనకి ఫర్టిలైజేషన్ అయిన తర్వాత ఆ యొక్క పిండం అనేది గర్భాశయంలో ఎక్కడ అతుక్కుంది అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. అంటే కొందరిలో ఆ గర్భాశయానికి చాలా చివరిలో అతుక్కుతుంది అనమాట. సో అది కొన్ని సందర్భాలలో నిలవదు. అలాగే కొందరిలో ట్యూబ్స్లలోనే బేబీ ఫామ్ అవుతుంది అనమాట. సో అందుకనే అలా ట్యూబ్స్లలో కనుక బేబీ ఫామ్ అయితే అది కూడా చాలా ప్రమాదంతో కూడుకున్న పని. సో అది కూడా ఇబ్బంది అయితే గురి చేస్తుంది. కాబట్టి మనకి బేబీ అనేది ఎక్కడ ఫామ్ అయింది అనేది ఇంపార్టెంట్, బేబీ హార్ట్ రేట్ వచ్చిందా లేదా అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా మీరు ఫస్ట్ స్కానింగ్ అయితే చేయించుకోవాలి. ఇక ఫ్రెండ్స్ మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.